హాయ్ మామ, ఈ రోజు నంద్యాల జిల్లా ఎండింగ్ వరకు అయితే వెళ్తున్నాం. ఏం లేదు మామ, ఆడ మొహరం అయితే బాగా జరుగుతుందంట, ఆడ వీడియో తీసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు మనం వెళ్ళే ఊరు నంద్యాలకు 115 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. కానీ అది కూడా నంద్యాల జిల్లాలోని భాగమే. నంద్యాల, పాణ్యం, తమ్మరాజుపల్లె, బేతంచెర్ల, డోన్ మీదుగా చన్నగొండలకైతే వెళ్తున్నాం. వర్షాకాలంలో తమ్మరాజుపల్లె ఘాట్ రోడ్ అయితే చాలా బాగుంటుంది మామ. కానీ ఘాట్లోని కొండ మొత్తం యాపిల్ కొరికినట్టు కొరికేశారు, మైనింగ్ వల్ల అనుకుంటా. ప్రజెంట్ ఈ ఘాట్ రోడ్ లో రోడ్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది మామ. పిన్నాపురం అనగానే ముందుగా అందరికి గుర్తొచ్చేది వాటర్ ఫాల్స్. కానీ అక్కడ world largest integrated power project 5000 megawatt అయితే ఉంది మామ. దాని గురించి ఫుల్ లెంత్ వీడియో చేసా, నెక్స్ట్ అప్లోడ్ చేస్తా. మొత్తానికి సిమెంట్ నగర్కి అయితే వచ్చేసాం మామ. పేరేంటి వెరైటీగా ఉంది అనుకుంటున్నారా? ఇక్కడ పాణ్యం సిమెంట్ పడడం వల్ల ఊరైతే ఫామ్ అయింది. దగ్గరలో వచ్చేసి భూగన్పల్లి అనే ఊరైతే ఉంది. ఈ పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ చాలా ఇయర్స్ నుంచి క్లోజ్ చేసి అయితే ఉండే మామ. రీసెంట్ గా అయితే ఓపెన్ చేశారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్నదే పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ. 1955లో పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ నిర్మాణానికి పునాది వేశారు. Tollywood music director cum singer Sunil Kashyap గారి సొంతూరు కూడా సిమెంట్ నగరే మామ. ఈయన జ్యోతిలక్ష్మి, బ్లఫ్ మాస్టర్, లైగర్ వంటి చిత్రాలకి మ్యూజిక్ అందించారు. సిమెంట్ నగర్ ఊరికి మరియు భూగన్పల్లి ఊరికి ఒకటే రైల్వే స్టేషన్ మామ. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే రైల్వే స్టేషన్. నేమ్ బోర్డు మీద కూడా రెండు ఊర్ల పేర్లు అయితే ఉంటాయి మామ. బేతంచెర్లకైతే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ టిఫిన్ కంప్లీట్ చేసుకొని మా జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేసాం. బిల్లస్వరం కేవ్స్ వెళ్ళాలంటే బేతంచెర్ల స్టార్టింగ్ లోనే లెఫ్ట్ సైడ్ సందు ఉంటుంది. సందులో స్ట్రైట్ గా వెళ్ళిపోతే బిల్లస్వరం కేవ్స్ కి అయితే వెళ్ళిపోతాం. బేతంచెర్ల నుండి డోన్ వెళ్ళే రూట్ లోనే రంగాపురం అనే ఊరు వస్తుంది. అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం డైరెక్ట్ గా మద్దిలేటి స్వామి టెంపుల్ కి అయితే వెళ్తాం. మద్దిలేటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ మామ. Temple and temple surrounding location super గా ఉంటాయి. ఒకసారి వెళ్ళి రండి. ఇక్కడ నుండి స్ట్రైట్ గా వెళ్ళిపోవాలి. డోన్ కి 5 కిలోమీటర్స్ దూరంలోనే డోన్ సిటీ ఫారెస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి. మన నంద్యాలలో కూడా ఇలాంటి సిటీ ఫారెస్ట్ ఒకటి కడితే ఇంకా బాగుంటుంది మామ. డోన్ లో చెండు పూలు, లైమ్ స్టోన్ మరియు ముగ్గుపొడి చాలా ఫేమస్. ఉమ్మడి కర్నూలు నంద్యాల డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ రైల్వే జంక్షన్ అంటే డోన్ జంక్షనే మామ. నంద్యాల డిస్ట్రిక్ట్ లో ఫస్ట్ వందే భారత్ ట్రైన్ కూడా డోన్ జంక్షన్ లోనే ఆగింది మామ. Welcome to Dhone municipality. ఇలా welcome to Nandyal municipality అనే బోర్డు శాంతిరామ్ మెడికల్ కాలేజ్ దగ్గర, చాబోల్ దగ్గర, ఐలూరు మెట్ట దగ్గర పెడితే సూపర్ ఉంటుంది మామ. కానీ అది అవ్వదమ్మా. నంద్యాల టు డోన్ 90 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మనం ఇంకా 25 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి మనం వెళ్ళే ఊరికి. టోటల్ 115 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అది కూడా నంద్యాల జిల్లాలోకి వస్తుంది. రీసెంట్ గా డోన్ టౌన్ అయితే చాలా బాగా డెవలప్మెంట్ చేశారు మామ. ఇప్పుడు మీరు చూస్తున్నది గవర్నమెంట్ హాస్పిటల్ మరియు పక్కనే ఉంటుంది గురుకుల పాఠశాల. ఇక్కడ నుండి లెఫ్ట్ తీసుకుని కర్నూలు బెంగళూరు హైవేకి ఎక్కి 12 కిలోమీటర్లు దాటినాక రైట్ తీసుకుని స్ట్రైట్ వెళ్తే మా ఊరైతే వస్తుంది మామ. ఈ ఊరి పేరు వచ్చేసి చన్నగొండల. రీసెంట్ గా కొండల్లో చిరుతపులి పిల్లలు అయితే కనపడాయని నంద్యాల టైమ్స్ పేజ్ లో వచ్చిందిగా, అది ఈ ఊరే మామ. ఇటు సైడ్ ఊరు పేర్లు కూడా భలే గమ్మత్తుగా ఉంటాయి మామ. ఎద్దుల పెంట, లింగనాయన దొడ్డి, ఎద్దుల దొడ్డి, పెండేకల్, రామకొండ అట్లా ఫన్నీగా అయితే ఉంటాయి. చన్నగొండలోకి ఎంటర్ అవ్వగానే మనకి బొడ్రాయి అయితే కనిపిస్తుంది ముఖద్వారం వద్ద. అలా స్ట్రైట్కి వెళ్ళిపోతే పీర్ల సావిడి దగ్గరికి అయితే వెళ్తాము. ఫస్ట్ కింద టెంకాయ కొట్టేసి పైన పెద్దయ్య స్వామి దగ్గరికి అయితే వెళ్దాం.
ఇక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ ఊరిలో చెట్టు మీద పిడుగు పడిన సమయంలో ఆ పిడుగు చీల గ్రామస్తులకు దొరికింది. పిడుగు చీలతో గ్రామస్తులు పెద్దయ్యస్వామి పీరునైతే తయారు చేశారని ప్రసిద్ధి.
పెద్దయ్య స్వామి మిడిల్లో గ్రే కలర్ లో అయితే కనిపిస్తుంది పిడుగు చీల.
మే 22, 2024లో మీరు చూస్తున్న కొండ మీదనే గొర్రెల కాపరులకి చిరుతపులి పిల్లలైతే కనపడాయి. వీడియో పెట్టాను చూడండి. ప్రజెంట్ మనం నంద్యాల జిల్లాలో ఉన్నాం. పక్కనే మా అవ్వల ఊరు ఉంది రామకొండ, అది కర్నూలు జిల్లా కిందికి వస్తుంది. వెళ్ళి మా అవ్వను చూసి పలకరించి ఎలా ఉంది కనుక్కొని నంద్యాలకైతే రిటర్న్ అవుతా.